వరుణుడి ఉగ్రరూపంతో ఖమ్మం చిగురుటాకులా వణికిపోయింది. ఎగువ నుంచి కురుస్తున్న వరదతో మున్నేరు, పాలేరు మహోగ్రరూపం దాల్చాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఖమ్మంలో పలు కాలనీల జనం ముంపు బారిన పడ్డారు. ప్రాణాలు రక్షించుకునేందుకు ఇల్లు ఎక్కారు. అప్రమత్తమైన యంత్రాంగం ప్రాణనష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. మున్నేరు మహోగ్ర రూపంతో ఖమ్మం విలవిలలాడింది. చరిత్రలో కనీవిని ఎరుగని కుంభవృష్టికి వరద పోటెత్తింది. మహబూబాబాద్ జిల్లాలో కురిసిన వానకు లక్షల క్యూసెక్ల ప్రవాహం మున్నేరును చేరింది. ఫలితంగా సమీపంలోని పలు కాలనీలు ముంపులో చిక్కుకున్నాయి. బైపాస్ రోడ్లో ఉండే రాజీవ్ గృహకల్ప, వెంకటేశ్వర్ నగర్, వికలాంగుల, మోతీనగర్, బొక్కలగడ్డ కాలనీలు జల దిగ్బంధమయ్యాయి. వరద చుట్టుముట్టి ఇళ్లపైకి ఎక్కిన బాధితులు సాయం కోసం ఆర్తనాదాలు చేశారు. పిల్లలు, మహిళలు, వృద్ధులు తల్లడిల్లిపోయారు. ఎంపీ గార్డెన్ ప్రాంతంలో ఎనభై మంది కార్మికులు చిక్కుకోగా రక్షించాలని సాయం అర్థించారు. అధికారులు సహాయక చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. సాధ్యమైనంత త్వరగా హెలికాప్టర్లు సమకూర్చి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను వేడుకుంటున్నారు.
అంటున్నారు కానీ ఎవ్వరు రావట్లేదు మాకు.
ఇక్కడ చూడండి, ఫుల్ వాటరు మొత్తం మునిగిపోయింది. ఇక్కడ ఏ కోసాన దిగనీకి లేదు. సెకండ్ ఫ్లోర్ అయిపోయింది, ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, పెంట్ హౌస్లో ఉన్నాము. ఇక్కడ ఇంతమంది ఉన్నారు. దయచేసి.
ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం మండలం వాల్యతండాలో చెరువు తెగి ఊరిని ముంచెత్తింది. ఫలితంగా పది మంది వ్యక్తులు వరదల్లో చిక్కుకోగా ఓ ఇంట్లోనే ఆరుగురు ఉన్నారు. బాధిత కుటుంబాన్ని కాపాడేందుకు వెళ్లి అదే ప్రవాహంలో మరో నలుగురు చిక్కుకున్నారు. సహాయం కోసం మొత్తం పది మంది బాధితులు ఎదురు చూస్తున్నారు. తీర్థాల వరద ఉధృతిని చూసేందుకు వెళ్లి ఆరుగురు వ్యక్తులు అక్కడే ఇరుక్కుపోయారు. పాలేరు వాగుకు ఎగువ నుంచి వస్తున్న వరదతో లక్షన్నర క్యూసెక్ల ప్రవాహంతో ప్రమాదకరంగా మారింది. కూసుమంచి మండలం నాయకన్గూడెం వద్ద పాలేరు వాగులో కుటుంబం గల్లంతైంది. ఉదయం స్థానికంగా ఉండే యాకోబు ఇంటిని వరద చుట్టుముట్టగా ప్రాణాలు కాపాడుకునేందుకు ఇల్లు ఎక్కి సాయం కోసం ఎదురుచూశారు. అంతకంతకు పెరిగిన వరదతో ముగ్గురు ప్రవాహంలో కొట్టుకుపోయారు. బాలుడు షరీఫ్ను స్థానికులు కాపాడగా మిగతా ఇద్దరు గల్లంతయ్యారు. అంతకుముందు అధికారులు బాధితులకు డ్రోన్ ద్వారా లైఫ్ జాకెట్లు అందించినట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆ కుటుంబం క్షేమంగా బయటకు రావాలని భగవంతుని ప్రార్థించిన మంత్రి వరదలో చిక్కుకుపోవడంపై భావోద్వేగానికి గురయ్యారు.
నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలో పాలేరు డౌన్ స్ట్రీమ్ లో యాకూబ్ అనే ఒక నిరుపేద సిమెంట్ బ్రిక్స్ చేసుకుంటాడు. అందరినీ ఖాళీ చేశారు. యాకూబు తన తను తన భార్య తన కొడుకు తనొక్కడు చాలా ఎత్తు ప్రదేశంలో ఉన్నాడు. ఇందాక నేను చెప్పినట్టు కనీ విని ఎరగని ఫ్లడ్ వచ్చింది, one one lakh sixty thousand అన్నాను. దీంతో అతను ఆ పూరింటిలో నివసిస్తూ ఫ్లడ్ వచ్చేసరికి పైకి ఎక్కాడు. మార్నింగ్ నుంచి నేను ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ టైమ్స్ అతనితో పర్సనల్ గా ఫోన్లో మాట్లాడుతూ ధైర్యం చెప్పుకుంటూ వచ్చాను. మూడు ప్లేసెస్ లో ఏదైతే నేవీ వాళ్ళకి సంబంధించిన హెలికాప్టర్లు ట్రై చేశాం, ఇక్కడ డిఫెన్స్ కి సంబంధించిన హెలికాప్టర్ ట్రై చేశాం, హకీంపేట ఎయిర్ ఫోర్స్ కు సంబంధించిన హెలికాప్టర్లు ట్రై చేశాం. లోకల్ రెయిన్లు హెవీగా ఉన్న కారణంగా ఏ ఒక్కళ్ళు హెలికాప్టర్ టేక్ ఆఫ్ తీసుకోలేము అనే పరిస్థితి ఉంది. ఎన్డీఎఫ్ వాళ్ళని టీమును కూడా పంపించాం, బోట్స్ పంపించి వాళ్ళు కూడా ఆ ఫ్లోలో మేము పనిచేయలేము అని అక్కడి నుంచి వాళ్ళు బ్యాక్ అయ్యి ఇంకొక ప్రదేశానికి వెళ్ళారు. ఒక డోన్ ఒకటి పక్కన మోతేలో ఉంటే అది ట్వంటీ కేజెస్ వే చేసే డోన్ అని చెప్తే ఆ డోన్ తెప్పించి లైఫ్ జాకెట్స్ ఆ డోన్ ద్వారా ఒక థ్రెడ్ ఒక ట్వంటీ మీటర్స్ రోపుని లైఫ్ జాకెట్స్ ని పంపించాం. అవి కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత కూడా నేను వీడియో కాన్ఫరెన్స్ జరిగే ముందు కూడా వాళ్ళతో మాట్లాడాను ధైర్యంగా. అసలు నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆవేదన వర్ణాతీతం. అంటే చావు చనిపోబోతున్నాను అనేది ఆ తల్లి నాతో మాట్లాడి ఆ ఘోష ఇప్పుడు నాకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆ గోడ కూలిపోయిందట టూ మినిట్స్ ముందు. చాలా తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని ఆ ముగ్గురిని, ఎందుకంటే లైఫ్ జాకెట్స్ ఉన్నారు కాబట్టి ఏమీ జరగొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వర్షాలు తగ్గుముఖం పట్టినందున మున్నేరు క్రమంగా శాంతిస్తుందని యంత్రాంగం అంచనా వేస్తోంది.